వ్యవసాయం చేసి లక్షలు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు అని అంటారు. ఈ కనిపించే పొలం మొత్తం మాది. నిన్న వరి కోపిస్తున్నా కోపిస్తుండగా సాయంత్రానికి వర్షం పడ్డది. కోపించుడు కూడా మధ్యలో ఆపేసినాం. ఇక్కడ కనిపించే వరి మొత్తం సన్నరి. సో ఇక్కడ గట్టిగా వర్షం పడ్డా ఉన్న అడ్లు మొత్తం రాలిపోతాయి, నేల మట్టం అవుతాయి. ఉన్న మిషన్ కూడా అందులోకి వర్షం బాగా కొట్టి ఇంజన్లోకి నీళ్లు పోయి అక్కడ మిషన్ కూడా ఖరాబ్ అయింది. సరేనా, ఒక్కొనికే అన్యాయం జరిగిందని నేను అంటలేను, చాలా మందికి ఇలానే జరిగింది. మూడు నాలుగు రోజుల నుంచి ఇదే ముసురున్నది, ఇంకా మూడు నాలుగు రోజులు ఉన్నదట. ఇప్పుడు పరిస్థితి ఏంది? పొలం మొత్తానికే గోయాలని పరిస్థితి ఏంది? ఒకవేళ గట్టిగా గాలి దుమానం పడితే అడ్లు మొత్తం నేలపాలైతాయి. పుట్టిన ఊళ్ళోనే ఉంటూ ఉన్న భూమి వేసుకొని ప్రశాంతంగా బతుకుదాము అంటే పరిస్థితి ఇది. లేదు నాకు భూమి వద్దు, జాగా వద్దు, ఆరాంసే పోయి పట్నం మీద బతుకుదాము అనుకుంటే ఫుడ్, రెంటు రూపాయి కూడా మిగులుతలేదు మనకు. మొన్న వచ్చిన ఆనకు ఊళ్ళు మునిగిపోయినాయి, మస్తు మంది పొలాలు కూడా మునిగిపోయినాయి. కానీ ఇప్పుడు కొట్టే ముసురుకు నోటికందే ముద్ద కూడా మునిగిపోయేటట్టే ఉంది.